విజయవాడ అయితే ప్రజలు కలవరిస్తున్నారు, కూటమి ప్రభుత్వము నిద్రపోతుంది అని. మరి కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందో తెలియడం లేదు. చంద్రబాబు నాయుడు ఏమో మరి 24 గంటలు నేను పనిచేస్తున్నా, నేను 24 గంటలు వాళ్ళ కోసము నేను సర్వీస్ చేస్తున్నా అని చెప్తున్నా. చంద్రబాబు నాయుడు ఎక్కడున్నాడో తెలియదు, నారా లోకేష్ మరి ఎక్కడ పడుకున్నాడో తెలియదు. కానీ ఇంకా డిప్యూటీ సీఎం అయితే ఇంకా అడ్రస్సే లేడు. ఆయన ఈరోజు ఆయన బర్త్డే అంటే కనీసం ఆయన బర్త్డే రోజు, పుట్టినరోజు పండుగ రోజైనా కనీసం పోయి సేవ చేయొచ్చుగా వాళ్ళకి, అది కూడా లేదు. ఇప్పుడు వరద ఆ ప్రాంతాల్లో ఉండే ప్రజల బాధలు వినండి, వాళ్ళు ఎలా చెప్తున్నారో వాళ్ళ బాధలు వింటే నిజంగా బాధ అవుతుంది. వాళ్ళంతా పాపం ఆకలితో అల్లాడిపోతున్నారు. వాళ్ళు కనీసము వాళ్ళని పట్టించుకోవడం లేదు. నీళ్లు లేవు, వాటర్ లేవు, కరెంటు లేదు. చాలా కరెంట్ అంటే ఓకే, ఈ టైంలో కరెంట్ ఎవరు ఆశించకూడదు, అది తప్పు. ఎందుకంటే ఈ టైంలో కరెంటు కంపల్సరీ తీసేస్తారు, ప్రాబ్లం ఎక్కడైనా షాక్ సర్క్యూట్ వస్తుందని. కానీ వాటరు, ఫుడ్డు, వాళ్ళకి కావాల్సిన నిత్యావసర సరుకులైనా కనీసం వాళ్ళకి అందజేయడంలో ప్రభుత్వం విఫలమైందని ప్రజలు చెప్పుకుంటున్నారు. వాళ్ళ బాధలు వినండి, ఎంతమంది అసలు అల్లాడుతున్నారు అక్కడైతే. విజయవాడ ప్రజలైతే పాపం వరదలలో కొట్టుకులాడుతున్నారు, వాళ్ళని ఆదుకునే వాళ్ళే లేరు. సరే, వాళ్ళ బాధలు వినండి పాపం.
రెస్క్యూ టీమ్ ఏం చేస్తున్నారు, యంత్రాంగం ఏం చేస్తుందో, ఈ మన ఎమ్మెల్యే గారు ఏం చేస్తున్నారు, ఈ వార్డు మెంబర్స్, సర్పంచ్లు అందరూ ఏం చేస్తున్నారు, ఎక్కడున్నారో ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వట్లేదు. ఇప్పటి వరకు ఒక్క బోట్ కూడా రాలేదు. మన దగ్గరలో ఉన్న చివరిలో సింగిల్ గా ఒక ఇల్లు ఉంది, అక్కడ డిఎస్పీ గారు ఉంటారంట. వాళ్ళని మాత్రం రెస్క్యూ టీమ్ బోట్లు ఎక్కించుకుని తీసుకెళ్లడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ అసలు మన మనుషులు అనుకుంటున్నారో ఏమనుకుంటున్నారో మనకు అర్థం కావట్లేదు. మీ చావు మీ చావండి అని వదిలేశారు. ఇప్పుడు 24 అవర్స్ గడుస్తుంది. ప్రజెంట్ ఈ టైంకి 24 అవర్స్ అయిపోయింది వాటర్ వచ్చి. ఇప్పటి వరకు ఆహార పొట్లాలు కానీ వాటర్ కానీ ఏమి లేక రెస్క్యూ టీం రాక ప్రజలందరూ చాలా ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం అందరికీ ఉంది. ఇది చీఫ్ మినిస్టర్ వరకు వెళ్లే వరకు మన ఈ పంచాయతీ కాబట్టి పంచాయతీరాజ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు కాబట్టి ఆయన వరకు వెళ్లే వరకు ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తూనే ఉండండి. ఎంతమందికి ఈ వీడియో వెళ్తుందో అంతమంది ఫార్వర్డ్ చేయండి. చేస్తేనే మనం సేవ్ అవ్వగలం, లేకపోతే అసలు ఇక్కడ నుంచి మనం సేవ్ అయ్యే పరిస్థితి అయితే లేనే లేదు. ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
పోలీసులు పట్టించుకోవట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదు.
రెస్క్యూ టీమ్ అయితే చాలా ర్యాష్ గా మాట్లాడుతున్నారు. మేము వస్తామని వెయిట్ చేయండి అని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. వాళ్ళు ఒడ్డునున్నారు కాబట్టి వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు. బాధల్లో ఉంది, వరదలో ఉధృతిలో ఉంది మనం కాబట్టి ఏం పట్టించుకోవట్లేదు. బాధలన్నీ మనకే తెలుసు. ప్రజెంట్ మన న్యూస్ లో చూసినట్టయితే కృష్ణలంకకి వన్ డే బిఫోర్ అంటే 24 అవర్స్ బిఫోర్ ముందే రెడ్ అలర్ట్ జారీ చేసి అక్కడున్న వాళ్ళందరినీ ప్రభుత్వం పునరావాసాలకి తరలించడం జరుగుతుంది. కానీ మనకి ఒక గంట ముందు కూడా చెప్పకుండా ఈ అంబాపురం గాని సింగనగర్ గాని ఆస్తి నష్టాన్ని ఇంత ప్రజా నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని భరించాల్సిన పరిస్థితి మనకి కల్పించింది ఎవరనేది మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ప్రజెంట్ నా పరిస్థితి తీసుకుంటే మా అపార్ట్మెంట్ లో మా కార్లు మునిగిపోయినాయి, వస్తువులు మునిగిపోయినాయి, బైకులు మునిగిపోయినాయి, మోటార్ పోయింది, కరెంటు పోయింది. ఈ ఆస్తి నష్టానంతా భరించాల్సిన ప్రజల మీద ఎందుకు ఇంత ప్రభుత్వం ఇంత భారం మోపుతుందో నాకు అర్థం కావట్లేదు. ఒక్కొక్కరికి కనీసం 2 లక్షల నష్టం అయినా జరుగుంటది. గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకైతే ఇంకా 5 లక్షలు 6 లక్షల నష్టం కూడా జరుగుంటుంది. ప్రభుత్వం దీన్ని స్పందించి ఎవరి నష్టం వాళ్ళకి ఇస్తే బాగుంటుందని నా